హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ముఖ్యమంత్రి రేవంత్ సంచలన నిర్ణయం ప్రకటించారు. KCR హయాంలో జరిగిన ఛత్తీస్గఢ్తో జరిగిన విద్యుత్ ఒప్పందం మీద విచారణకు నిర్ణయించారు. జ్యుడిషియల్ విచారణకు శాసనసభలోనే రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. విద్యుత్ పరిస్థితులపైన ప్రభుత్వం సభలో శ్వేతపత్రం విడుదల చేసింది. ఈ చర్చలో భాగంగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పైన మంత్రి కోమటిరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. వీటిపైన విచారణకు ఆదేశించాలని జగదీశ్వర్ ప్రభుత్వానికి సవాల్ చేశారు. ఇక ఈ చర్చలో జోక్యం చేసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ గత ప్రభుత్వం విద్యుత్ సెంటిమెంట్ అస్త్రంగా మలుచుకొని రాజకీయ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇచ్చిందని కూడా ఆరోపించారు. ఆర్థిక దోపిడీకి పాల్పడిందని కూడా ఆరోపించారు. ఛత్తీస్గఢ్తో వెయ్యి మెగావాట్ల ఒప్పందంలోనే విద్యుత్ ఉపయోగించుకున్నా ఉపయోగించుకోకున్నా డబ్బులు చెల్లించాలని ఉందని కూడా వివరించారు. ఈ ఒప్పందం వెనక నాటి ప్రభుత్వం ఉద్దేశాలు ఏందో విచారణలో తేలుతాయని కూడా వివరించారు. నాడు సభలో ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ వీటిపైన నిలదీసిందని, ప్రభుత్వం సమాధానం చెప్పకుండా తప్పించుకుందని కూడా చెప్పుకొచ్చారు రేవంత్ రెడ్డి. ఇక ఈ చర్చ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, BRS ఎమ్మెల్యే Jagadish Reddy మధ్య వాడివేడి చర్చ జరిగింది. ముందుగా యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టులో పెద్ద కుంభకోణం జరిగిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. ఇందులో పదివేల కోట్లను Jagadish Reddy తిన్నారని కూడా చెప్పుకొచ్చారు. మంత్రి కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై Jagadish Reddy ఘాటుగా స్పందించారు. కోమటిరెడ్డి చేసిన ఆరోపణలపై సిట్టింగ్ జడ్జితో లేదా కమిషన్తో విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని Jagadish Reddy కోరారు. ఆ విచారణలో దోషులు దొరికితే వాళ్లకు శిక్ష వేయాలన్నారు. లేదంటే ఆధారాలు లేకుండా ఊరికే ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలని కూడా ఆయన చెప్పుకొచ్చారు. దీనిపై స్పందించిన CM Revanth Reddy మూడు అంశాలపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసేందుకు సిద్ధంగా ఉందని కూడా ప్రకటించారు. ఆ విచారణతో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన ఆరోపణలపై కూడా విచారణ చేయాలన్నారు. వారు చేసిన ఆరోపణలు తప్పైతే తప్పకుండా శిక్ష పడాల్సిన అవసరం ఉందని కూడా బాగా వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాటి ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇవ్వలేదని స్పష్టం చేశారు. ప్రభుత్వం ప్రకటించిన శ్వేతపత్రంలో ప్రస్తుతం విద్యుత్ రంగం అప్పులు ఎనభై ఒక్క వెయ్యి పదహారు కోట్లుగా ప్రభుత్వం శాసనసభ వేదికగా ప్రకటన చేసింది. విద్యుత్ రంగం సమస్యల్లో ఉందని వివరించింది. దీనిని BRS ఎమ్మెల్యే ఖండిస్తూ నాటి ప్రభుత్వంలో చేపట్టిన సంస్కరణలను వివరించారు.